జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా యూసుఫ్‌గూడ వెంకటగిరి డివిజన్లో BRS party working president KTR road show ఘనంగా జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమైన ఈ రోడ్ షోకు జన సమీకరణతో ప్రాంతం మొత్తం పండుగ వాతావరణం నెలకొంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ విజయం కోసం ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరయ్యారు. ములుగు బీఆర్ఎస్ సైన్యం యూసుఫ్‌గూడలో శక్తి ప్రదర్శన చేస్తూ నినాదాలతో రోడ్ షోను ఉత్సాహభరితంగా మార్చారు. ప్రజలతో కేటీఆర్ మమేకమై అభివృద్ధి, సంక్షేమం పట్ల బీఆర్ఎస్ నిబద్ధతను వివరించారు.
గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
మీ లోపల ఎంత అహంకారం ఉన్నారో, మీ ప్రతి ఇంటికి వచ్చినప్పుడు మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని గోపాలని విలువ మాకు బాగా తెలుస్తుంది.